జనరల్లీ మనకి Q&A sessions ఉంటాయి కదండి మీడియాతో. మనం మీడియా క్వశ్చన్ అడుగుతారు, మీరు ఆన్సర్ చేస్తూ ఉంటారు, ఇది మనం చూసాం ఇంతకుముందు. కానీ ఫర్ ఎ చేంజ్ మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే వాళ్ళు కథని గెస్ చేయాలి, కథని గెస్ చేయాలి.
కథనా
అసలు ఏంటి ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ ఏంటి, ఎక్సలెంట్ వైఫ్ ఏంటి, ఎక్స్ కాప్ ఏంటి, ఈ నాట్స్ అన్నింటినీ కనెక్ట్ చేసి వాళ్ళ కథని కరెక్ట్గా గెస్ చేశారనుకోండి, 2025 మొత్తం శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్దే కాబట్టి ప్రీ రిలీజ్లో వారు గిఫ్ట్ ఇస్తాను అనమాట, ఐదుగురిని చూస్ చేసి.
అంటే ఏంటి అంటే ఏదో డిస్టర్బెన్స్.
ఏ ఏంటది వెనకాల? అక్కడ మైక్స్ అన్నీ ఆఫ్ చేయండి అమ్మా దయచేసి.
హలో,
Thank you so much.
అంటే ఎలాంటి కేసు అంటే మేము వీడిపోతామా, అమ్మాయి నా బెడ్రూమ్ లోపలికి వస్తుందా? No, I don't know. Then
అంటే సార్ మనం కాదు, మనం ఏం లేదు. సో మీడియా మిత్రులకి ఏం లేదు, వెళ్ళే ముందు చిన్న కొసమెరుపు. సో ఇప్పుడు Q&A జనరల్గా మనం
కాదు అనిల్, ఏదేదో అనేసుకుంటారే, ఏదేదో అనేసుకుంటారు.
కాదు సార్, అది లేదు సార్, అదే విందాం, ఏమనుకుంటారో అది విందాం, అది విందాం సార్.
కాదు ఏంటి నాకు టెన్షన్ వేస్తుంది, ఏమేమి అనుకునే కాదమ్మా, ఒక ex girl friend ex wife ఏదేదో అనేసుకుంటారు అనిల్.
లేదు లేదు.
కాదు
సో మనకేం లేదు సార్, సినిమాలో ఉన్న
కాదు, తన కిడ్నీ తను తీసుకుంటుందా, ఆ లెవెల్ వరకు ఎన్నో థాట్స్ వచ్చేస్తాయి.
సార్ మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారు. సో ఏం లేదు, చిన్న పజిల్. సో ఇక్కడ ఆల్రెడీ మీరు కొన్ని క్యారెక్టర్స్ చూశారు. So ex cop, excellent wife, ex girlfriend, ఒక సీఎం గారు నరేష్ గారు అండ్ పార్టీ ప్రెసిడెంట్ VT గారు. మీకు బ్యాక్లో కొన్ని క్యారెక్టర్స్ డిస్ప్లే అవుతున్నాయి ఇప్పుడు. So jailer, Bihar Orissa rowdies and the Microsoft company CEO and constable. So వీళ్ళందరి మధ్య ఒక కథ నడుస్తుంది. సో నాకు మీడియా మిత్రులంటే ఒక గౌరవం, ఎందుకంటే ఒకరు ఇంటర్వ్యూ ఇస్తే అప్పట్లో వాయిస్ రికార్డులు లేని టైంలో చక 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 పాయింట్లు అట్లా అర్థం కాని పాయింట్ రాసుకొని ఆ 4 హైలైట్స్ పెట్టుకుని అందంగా రాస్తారు ఒక ఇంటర్వ్యూ ఏదైనా. So they can connect the things very well. చిన్న ఇన్ఫర్మేషన్ కూడా చాలా బ్యూటిఫుల్గా కన్వే చేస్తారు. సో మీ ముందు ఒక ఈ చిన్న ఇన్ఫర్మేషన్ని డాట్స్ కనెక్ట్ చేస్తూ ఈ సినిమా కథ ఏమై ఉంటుంది అని గెస్ చేయండి. సో చేయటం వల్ల మీకు ఏదో టైం పాస్ మాకేంటని మీరు అనుకోవచ్చు. ఇందాక నుంచి సంక్రాంతి గారు రాజుగారు రాజుగారు అంటున్నారు కాబట్టి ప్రీ రిలీజ్ ఈవెంట్ రోజు కథని దగ్గరగా గెస్ చేసిన వాళ్ళకి అల్టిమేట్ గిఫ్ట్ ఇవ్వబోతున్నాం.
ఏంటి
25 lakhs.
ఉండవా? అయ్యో అసలే బడ్జెట్ మీద నేను పెద్ద అమౌంట్ ఏదో చెప్పేశాను.
అయ్యయ్యో.
మంచి అనౌన్స్ చేశాడు.
హలో,
ఈ సినిమాకి తీసుకున్న రెమ్యునరేషన్ గిఫ్ట్కి ఇస్తాడంట.
అప్పుడే ఇంట్రెస్ట్ లెవెల్ బాగుంది. 25,000 అంటే ఎవరు, 25 lakhs అంటే నైట్ నైట్.
ఎవరికి కావాలి?
సో ఇప్పటికిప్పుడు స్పాంటేనియస్గా ఈ కథ ఏమిటో మీరు చెప్పాలి. పాత్రలన్నీ మీ కళ్ళ ముందు ఉన్నాయి. సో ఆ పాత్రలు ఎలా కలుస్తాయి?
కాదు అనిల్, నువ్వేదో అనుకున్నావు కానీ సైలెంట్గా మైక్ ఎవరి దగ్గర ఉంది అక్కడ?
అదే
మూర్తి గారు
What are you talking? తీసేసుకున్నారు మైక్.
కాదు, ఫస్టే మీరు చెప్పేస్తారా
అంటే అలా కాదు, మీరు కథ గెస్ చేయమన్నారు ఓకే, అంటే మీ కథ మొత్తం బయటకు వచ్చేస్తే ఏం ప్రాబ్లం లేదా?
అంటే
ఆయన అడిగారు కదా పాపం.
కథ బయటికి ఏం పర్వాలేదు, మీరు నిజంగా కథ మొత్తం గెస్ట్ చేస్తే అసలే మీకు సన్మానం చేసి నెక్స్ట్ పిక్చర్ రైటింగ్ టీంలో మీకు ఇచ్చేస్తా.
వద్దులేండి, కథ అంతా రివీల్ చేయడం అంత పెద్ద బాగోదు.
ఓకే,
అంటే యాక్చువల్గా నాకు మీ సినిమాల్లో F2 ఇష్టం అని చెప్పి dil raju గారు అన్నారు, కానీ నాకు రాజా the great ఇష్టం. ఎందుకంటే హై యాక్షన్ని, హై ఎంటర్టైన్మెంట్ని, ఫ్యామిలీ ఎమోషన్స్ని, ఈ మూడింటిని పర్ఫెక్ట్గా బ్లెండ్ చేసిన cinema Raja the great. So మళ్ళీ ఆ తర్వాత మీరు
హలో,
ఎంటర్టైన్మెంట్ చేస్తున్నారు, కానీ యాక్షన్ కొంచెం వదిలేశారు, నాకు ఈ సినిమా చూస్తుంటే మళ్ళీ రాజా the great లాగా అటు ఫ్యామిలీ, ఇటు యాక్షన్, అటు వెంకీ గారికి కావాల్సిన ఇంటింట్లో ప్రియురాలు, వంటింట్లో ప్రియురాలు, ఆ బ్లెండ్, ఇవన్నీ కలిపి మీరు కథ అల్లినట్టు కనిపిస్తుంది. బేసిక్గా సీఎం ఉన్నారు, పార్టీ ప్రెసిడెంట్ ఉన్నారు, CEO ఉన్నారు, సో అక్కడ గ్యాంగ్స్టర్లు ఉన్నారు. సో ఒక క్లైమాక్స్లో ఏదైనా ఒక కిడ్నాప్ డ్రామా లాంటిది ఏదో మిక్స్ చేసి ఉంటారని అనుకుంటున్నాను. సో ఎక్స్ కాప్కి పిలుపు రావడం, ఎక్స్ కాప్ వెళ్ళి సేవియర్ లాగా ఆ స్టేట్ గవర్నమెంట్ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడం, ఈ సాల్వ్లో ఇద్దరు హీరోయిన్లు ఆయన పక్కన ఉండి ఎంటర్టైన్మెంట్ చేయడం, ఇదన్నీ నేను అనుకుంటున్నాను.
ఓకే, నెక్స్ట్ ఇంకెనీబడి
అనిల్ గారు, అంటే ఈ క్రియేటివ్ ప్రాసెస్ అంతా యూజువల్గా మీది.
చెప్పండి.
మా క్రియేటివిటీ ఎలా ఉంటుందంటే ఒక్క 10-15 నిమిషాలు టైం ఇస్తా, పక్కకి వెళ్ళి మీకు కావాల్సిన వాళ్ళు ఒకళ్ళిద్దరికి ఫోన్లు చేసుకుంటే కథ అంతా వచ్చేస్తుంది.
అందుకే మీకు ఆ టైం ఇవ్వకుండా మా ఎదురు కూర్చోబెట్టుకున్నాం.
ప్రాబ్లం ఏంటంటే venkatesh గారేమో సినిమాల్లో కథలు ఉండాలి, మీ దాంట్లో ఏమో కథల కంటే కూడా ట్రీట్మెంటు ఎంటర్టైన్మెంటు ఎక్కువ. కాబట్టి ఇది పెద్ద టెస్ట్ మార్క్ ఇది. నాకు అనిపిస్తుంది ఏంటంటే venkatesh గారు మీనాక్షి గారు ఎక్కడో సంథింగ్ ఏదో కొలీగ్స్ అయి ఉంటారు. వీళ్ళిద్దరు మ్యారేజ్లో ఆ అమ్మాయి, వీళ్ళిద్దరు హ్యాపీ మ్యారేజ్లోనో ఎందులోనో ఉంటుండగా ఆ అమ్మాయి ఈయన అక్కడ ఫ్లాష్ బ్యాక్లో వదిలేసిన ఒక ప్రాబ్లమ్ని తీసుకొచ్చి వీళ్ళ ఇద్దరి మధ్యలో వచ్చి కూర్చుంటుంది అనుకుంటున్నాను నేను. ఆ అమ్మాయి వచ్చిన ప్రాబ్లమ్స్తో ఆ అమ్మాయితో పాటు ఆ అమ్మాయి ఆయన గతం తాలూకు ప్రాబ్లమ్స్ తీసుకురావడం అవన్నీ ఎలా సాల్వ్ చేస్తారని స్టోరీ అనుకుంటున్నాను.
సూపర్, ఫస్ట్ రెండు సూపర్. నెక్స్ట్
మీనాక్షిని బిఫోర్ ఎంట్రీ అమ్మాయిని ఏదో సిచ్యువేషన్లో సేవ్ చేసి ఉంటారు కాపుగా ఉన్నప్పుడు. తర్వాతకి ఈయనకేదో ఒక డెఫిషియన్సీ ఏదో వచ్చి ఏదో ప్రాబ్లమ్స్లో ఉండుంటారు. అప్పటికి ఈ అమ్మాయికి వీళ్ళ ఆ CEO వీళ్ళకి ఏదో ఇష్యూ ఉండి ఉంటుంది. ఆ ఇష్యూని సాల్వ్ చేయడానికి ఈ అమ్మాయి హెల్ప్ చేసి ఉంటుంది.
Oh wonderful. Next anybody?
Sir ఇక్కడ సార్, సాఫ్ట్వేర్ యజమాని ఎవరైతే ఉన్నారో సో తను మర్డర్కి గురవుతాడు అనుకుంటున్నాను.
ఓకే. ఓ ఆహా,
దాన్ని సాల్వ్ చేయడానికి ఎక్స్ కాప్గా ఉన్నటువంటి గర్ల్ ఫ్రెండ్ సహాయంతో ఇప్పుడు ఎవరైతే ఐపీఎస్ ఉన్నారో మీనాక్షి గారి సహాయంతో ఎక్స్ కాప్గా ఉన్న అతను తన వైఫ్ ద్వారా ఈ కేసును అంతా ఛేదిస్తాడు. దానికి అక్కడ ఉన్నటువంటి సీఎం కావచ్చు, వాళ్ళ ఏవైతే పార్టీ ప్రెసిడెంట్ ఎక్స్ సాఫ్ట్వేర్ దానికి లింక్ ఉంటుంది, దానికి సీఎం ఏ విధంగా సహాయపడతాడు, ఆ మధ్యలో జరిగిన డ్రామా ఏంటి, వాళ్ళ ఫ్యామిలీ ఆ మర్డర్ని ఏ విధంగా చేంజ్ చేస్తుంది, ఏ విధంగా ఆ కేసును సాల్వ్ చేస్తుంది అనేది గెస్సింగ్ సార్.
అంటే నిజంగా చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. అంటే ఒక ప్లాట్ పాయింట్కి ఎన్ని పాయింట్ ఆఫ్ ఉన్నాయో తెలుస్తుంది.
సార్ అది కాదు సార్, ఇది సినిమా షూటింగ్ మొదలెట్టే ముందు పెట్టుంటే 4-5 కథలు తిద్దరు, సీక్వెల్ తిద్దరు.
సార్
ఇప్పుడు మరి
పర్లేదు, ఇప్పుడు నోట్ చేసుకుంటాం బాగా చెప్తే.
సార్ అనిల్ గారు,
ఊర్లో అమ్మ ఫోన్ చేసి ఎరా దీపావళికి వస్తున్నావా ఉగాదికి వస్తున్నావా అంటే, లేదమ్మా మేము సంక్రాంతికి వస్తున్నాం అని చెప్పుంటారు. అంతే కదా అంతే, ఇంతకు మించి స్టోరీ సార్.
స్టోరీయా? ఓకే.
అది కాదు సార్, ఒక పోస్టర్ పెట్టి కథ చెప్పమంటే
కాదు, పోస్ట్ అండి, మీకు అన్ని క్యారెక్టర్స్ ఉన్నాయి, ఒక కథలో ఉన్న పాత్రలన్నీ ఉన్నాయి. ఇప్పుడు మూర్తి గారు చెప్పారు, సార్ చెప్పారు, అండ్ ఆయన చెప్పారు, లక్ష్మీనారాయణ గారు చెప్పారు. వాళ్ళు నేను ఎంతవరకు చెప్పారనేది లాస్ట్లో చెప్తా, but they tried very well. అది వెరీ వెల్. అది
సరే ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నారు కాబట్టి ఈ టైటిల్ పెట్టారు. ఒకవేళ సంక్రాంతికి రాకపోతే X3 అని పెట్టేవారా?
ఇంకోటి లేదండి, X3 X3 ఓ ఎక్స్గా అంటే ఈ సినిమా కథలోనే అది భాగం.
X3 అని పెట్టేవారా?
అదేంటనేది మీరు సినిమా చూసాక అర్థం అవుతుంది, ఎందుకు పర్టికులర్గా సంక్రాంతికి వస్తున్నాం అని చెప్పడం. There is a reason for that. ఏదో రిలీజ్ గురించో ఫెస్టివల్ దీని గురించో కాబట్టి there is a reason for that.
Sir Anil గారు,
Anil గారు ఇక్కడ నేను కథ గిద ఏమో ఊహించను, కానీ నేను ఒకటి అడుగుతా మిమ్మల్ని.
Sir మేము అడిగింది ఒకటి చెప్పి మీరు అడగండి సార్.
యాక్చువల్లీ
అదే
మేము అడిగిన దానికన్నా ఏదో ఒకటి చెప్పి అడగండి.
భగవంత్ కేసరిలో జైలర్ చచ్చిపోతే ఎస్ఐ చచ్చిపోయినట్టు బ్రేకింగ్ చేసిన అనిల్ రావిపూడి ఈ సినిమాలో పక్కన ఐపీఎస్ ఆఫీసర్ని పెట్టుకొని అట్లాంటి తప్పులు చేయకుండా ఈ సినిమా తీస్తున్నారు.
మీరు ఇంకా మర్చిపోలేదు అది.
అసలు సమస్యలు ఎందుకు
అసలు ప్రపంచంలో ఎన్ని సమస్యలు ఉన్నాయి సార్, ఎన్ని సమస్యలు ఉన్నాయి నాకు అర్థం కాలా.
ఇదేగా సినిమా మీరు తీసింది.
కాదు, న్యూస్ బులెటిన్లో జైలర్ బదులు ఎస్ఐ రాసామంట, అది మర్చిపోరా మీరు? 1 year అయింది సార్ మూర్తి గారు. అదేంటి, అది నా తప్పు కూడా కాదు, కింద జైలర్ బదులు ఎస్ఐ రాశారు, ఆయన ఇంకా గుర్తుపెట్టుకుని అడుగుతున్నారు.
అదే
My God.
Sir.
Anil గారు,
కథ.
నాకు రెండు అనుమానాలు.
చెప్పు.
dil raju గారు ఇదంతా ఫిట్టింగ్ పెట్టి కథలు కథలు అని చెప్పి ఆయన మనసులో మీరు మా సినిమాలు బాగున్నాయని బాగాలేదని అంటారు కదా, బాగా అయ్యిందిలే మీకు, మీ క్రియేటివిటీ మీరే చూసుకోండి అని ఆనందిస్తున్నారేమో అని ఒక అనుమానం. ఇంకొక అనుమానం ఏంటంటే మొత్తం కథలన్నీ కలెక్ట్ చేసుకుంటారు, మాకు ఏదో ప్రీ రిలీజ్లో గిఫ్ట్ అంటారు, మీరు ఇప్పుడు 15 కోట్లు 20 కోట్లు పెట్టి ఆ కథలతో సినిమాలు తీసేస్తారని ఒక భయం ఉంది.
ఖచ్చితంగా మీరు చెప్పిన కదా మీకు గుర్తుంటుంది, మీ క్రెడిట్ మీకు ఇస్తాం, కావాలంటే రెమ్యునరేషన్ కూడా ఇస్తాం.
యా, అదే ఐడియా.
ఓకే,
కథే చెప్పాలి వెంకట్ గారు, కథే చెప్పాలి.
కదే అండి. అంటే నాకు గతంలో ఒక సినిమా చూశాను, జీవిత ఖైదీ అని శోభన్ బాబు గారిది. అందులో కూడా జయప్రద, జయసుధ గారు, శోభన్ బాబు గారు ఎస్ఐ, జయప్రద గారేమో పోలీస్ ఎక్స్ లవర్, జయసుధ గారేమో వైఫ్. ఈ ముగ్గురు సేమ్ క్యారెక్టర్స్ ఇవి. కాకపోతే దాంట్లోనేమో జయప్రద గారు చనిపోతారు సీరియస్గా, అది క్లైమాక్స్. ఇందులో మీరు ఫన్గా చూపిస్తున్నారేమో నాకు అదే. కాకపోతే అంటే ఆ క్యారెక్టర్స్ చూసినప్పుడు మూడు క్యారెక్టర్స్ కూడా జీవిత ఖైదీ ఆ సినిమా క్యారెక్టర్సే నాకు ఇక్కడ వచ్చినాయి. సేమ్ క్యారెక్టర్స్ సేమ్ మొత్తం అదే అలా అయితే అనిపించింది. ఫన్ను సీరియస్ అది
అంటే మీరు ఖర్చు చెప్పలేదు.
నాకు ఆ క్యారెక్టర్స్ నాకు అయ్యే
ఓకే, క్యారెక్టర్స్ చెప్పారు. Okay okay, done done.
Anil గారు,
Okay,
next Lakshmi గారు కథ చెప్తున్నారు అంతేగా, క్వశ్చన్స్ కాదు.
next ఏంటండి?
నాకు అదే సార్.
అందుకేగా మిమ్మల్ని అడుగుతున్నాం.
అడగండి, చెప్పండి. సారీ,
అనిల్ గారు, ఇక్కడ అనిల్ గారు.
అదే.
ఒక్క నిమిషం.
సో సీఎం మనవడు అనుకుంటా అబ్బాయి, ఐశ్వర్య రాజేష్ సీఎం కూతురు. ఆ ఒడిశా వాళ్ళు వచ్చి కిడ్నాప్ చేస్తారు సీఎం మనవడిని, ఐశ్వర్య బుల్రెడ్డిని
ఎవరిని? ఆన్ని, బుల్రాజ్ గారిని.
కిడ్నాప్ చేస్తే ఆ టైంలో అంటే సీఎం జాబ్ సో
మైక్, ఇంకో మైక్ తీసుకోండి.
సీఎంగా ఉన్నప్పుడు, సో అతను సీఎంగా ఉన్నప్పుడు ఏదో ఇష్యూస్ వచ్చి ఆయన జాబ్ వదిలేస్తాడు, వైఫ్ని కూడా వదిలేస్తాడు. మళ్ళీ కొడుకు కోసం వీళ్ళందరూ కలుస్తారు. అప్పుడు ఆమె ఎంప్లాయీగా ఉన్నారు, కాప్గా ఉన్నారు. సో కొడుకుని కనిపెట్టడానికి వీళ్ళంతా ఒక గేము.
వామ్మో,
అందులో లాస్ట్ ఆ లేడీస్కి సంబంధించి సమ్ సెన్సిటివ్ పాయింట్ ఇస్తారనిపిస్తుంది. ఎందుకంటే అనిల్ రావిపూడి అంటే 100% ఒక మెసేజ్ ఉంటుంది.
ఓకే,
అది భగవంత్ కేసరి కావచ్చు, ఇప్పుడు కావచ్చు.
ఇది మొత్తం సీఎం పాయింట్ ఆఫ్ వ్యూలో ఉంది.
యా, ఇప్పుడు మీరు చెప్పిన దాంట్లో అనిల్కి ఒక కొత్త స్టోరీ దొరికిందండి.
సీక్వెల్ దొరికింది. అండ్ ఇంకోటి, ఇందాక మీరు అన్నట్టు dil raju గారికి దీంట్లో ఏం ప్రమేయం లేదు మొత్తం. ఇది అనిల్ నిన్న ఫోన్ చేసి సార్ ఇలా కొత్తగా చేద్దాం అనుకుంటున్నా నీ కాన్సెప్ట్ చెప్పాడు. సో చాలా బాగుంది చెయ్యని ఇలా అనుకున్నాం అంతే. నాది దీంట్లో ప్రమేయం లేదు.
ప్రమేయం అంటే కుదరదు, గెస్ట్ చేసిన వాళ్ళకి గిఫ్ట్లు ఇవ్వాల్సిందే.
అనిల్ గారు
యా,
యా,
ఇక్కడండి.
నెక్స్ట్ కథ.
అనిల్ గారు ఇక్కడ ఓపెన్ చేస్తే
నెక్స్ట్ కదా.
నెక్స్ట్ షాట్ చెప్పండి ఒకసారి, చెప్పండి.
అదే సాయి కుమార్ గారు ఎలివేషన్తో మీరు వస్తారు. అప్పట్లో ఒకడు ఉండేవాడు పోలీసు, ఇలా ఉండేవాడు, ఇలా గంభీరంగా ఇలా ఉండే, ఆయన కొడితే ఎక్కడెక్కడ వెళ్ళిపోతారని ఒక ఎలివేషన్ వస్తుంది. ఎలివేషన్తో మీరు వస్తారు. అక్కడ ఒక ఊర్లో గ్రామంలో సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టాలనుకుంటారు. కాకపోతే అక్కడ ఒక ప్రాబ్లం వస్తుంది. అప్పుడు మిమ్మల్ని తీసుకొస్తారు పోలీస్గా. మీకు ఐశ్వర్య కాదు ఏమన్నారు మీనాక్షి గారు సపోర్ట్ చేస్తారు. ఆమె ఆల్రెడీ డిపార్ట్మెంట్లో ఉంటారు. సపోర్ట్ చేసిన తర్వాత మీరు ఎలాగో ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ కాబట్టి మీ మధ్యలో మళ్ళీ ఆమె వస్తారు. అలా ఫన్ నడుస్తూ ఉంటుంది. ఆ తర్వాత సీఎం ఏం చేశారు, అలాగే పార్టీ ప్రెసిడెంట్ ఆ ఊరిని కాపాడడానికి, అలాగే అక్కడ ఫ్యాక్టరీ మైక్రోసాఫ్ట్ ఫ్యాక్టరీ రావడానికి ఏం చేశారు అనేది ఒక స్టోరీ అనుకుంటున్నాను.
కానీ కాదు, తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో ఒకరు కథ చెప్తుంటే లైవ్ పర్ఫార్మెన్స్ చేసింది ఇదేనేమో. మీరు కథ చెప్తుంటే మీ ముందు పాత్రలు కదులుతున్నాయి, మీరు గమనించారా లేదో?
ఇప్పుడు ఇది సంక్రాంతికి వస్తున్నాం 2025, 26, 27 వరకు వచ్చేస్తాయి కథలు. Thank you.
Anil గారు.
సార్ మీరు ఎమ్మెల్యే అవుతారనుకుంటే సీఎం అయ్యారు సార్, కంగ్రాచులేషన్స్.
అనిల్ గారు, అనిల్ గారు ఇక్కడ కీర్తి.
పక్కా. అమ్మా.
నేను ఎక్స్పెక్ట్ చేసిన స్టోరీ అయితే కనుక ఫస్ట్ స్టోరీ స్టార్టింగ్ అవసరాల శ్రీనివాస్ గారితో స్టార్ట్ అవుతుంది. సో అవసరాల శ్రీనివాస్ గారికి మాఫియాకి మధ్యన జరిగే ఇష్యూస్లో రిమైనింగ్ కథ అంటే venkatesh గారి కథ ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్ మధ్యలో వస్తూ ఉంటుంది. సో ఆ కథలో వచ్చిన ఒక చిన్న ప్రాబ్లంకి కీ పాయింట్ సాయి కుమార్ గారు.
ఓహో,
సో ఆ సాయి కుమార్ గారు నుంచి venkatesh గారికి స్టోరీ డైవర్ట్ అవుతుంది. మధ్యలో ఫన్ ఎలిమెంట్స్ అన్నారు కాబట్టి నరేష్ గారిది అండ్ అలానే గణేష్ గారిది ఫన్ ఎలిమెంట్స్ అన్నారు కాబట్టి సో కనెక్టివిటీ ఉంటుంది అలా, అది మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
కీర్తి, మీ ఫోన్ నంబర్ ఏంటి?
ఓకే.
ఏ ప్రొడక్షన్ చూడండి, స్టోరీ డిపార్ట్మెంట్లో పెట్టండి అయ్యా, తీసుకోండి అయ్యా, నోట్ చేసుకోండి.
చెప్తాను సార్.
అదే అసలు ఏం చెప్పేస్తా అనిల్ అసలు మొత్తం nice nice, very very happy.
అందరూ everybody very nice. Next anybody?
Sir, can I guess?
Anil గారు.
Can I guess?
Yeah please.
అవసరాలు శ్రీనివాస్ గారు, ఐశ్వర్యరాజ్ గారు బ్రదర్ అండ్ సిస్టర్స్.
ఓహో ఓ
సో ఆయనకేదో ఒక ప్రాబ్లం వస్తుంది, ఒక క్రైమ్ జరుగుతుంది అనమాట. అంటే విలన్కి అండ్ అదే ఒక క్రైమ్ ట్రయాంగిల్ క్రైమ్ స్టోరీ అయితే జరుగుతుంది.
పైకి లేదు మాట్లాడు. ఓకే, చెప్పండి చెప్పండి.
ఒక క్రైమ్ ట్రయాంగిల్ స్టోరీ అయితే జరుగుతుంది. అంటే I mean విలన్కి, ఐశ్వర్య రాజేష్ గారికి అండ్ దీని వెంకటేష్ గారికి. సో మీనాక్షి గారు కూడా దాంట్లో ఎలా హెల్ప్ అయ్యారు ఏంటి అనేది ట్రయాంగిల్ క్రైమ్ స్టోరీ అయితే.
అంటే ఇప్పుడు ఐశ్వర్య అవుటా? స్టాబ్
సో మంచి హీరోనే కదా సార్, చంపేయకూడదేమో.
చంపేయకూడదు కదా.
సో అనిల్ గారు ఇక్కడ, ఐఎమ్ హేమమాలిని అండి.
అమ్మా హలో,
సో నాకు సో అదే చెప్తున్నాను.
నీకేమనిపించిందమ్మా?
సో నాకు అనిపించినంత వరకు ఏంటంటే మీ సినిమాస్ వీళ్ళు అందరూ చెప్తున్నట్టు ఫన్ ఉంటుంది, కొన్ని ఈసారి యాక్షన్ కూడా ఉండబోతుంది అనిపించింది.
సారీ.
అయితే స్టోరీ పరంగా వెళ్తే కనుక సో మీనాక్షి గారు ఎలాగో ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ అని చెప్పాను అన్నారు, ఆయన ఆల్రెడీ ఎక్స్ పోలీస్ ఆఫీసర్ అని అన్నారు. మేబీ ఆయన సర్వీస్లో ఉన్నప్పుడు ఏదో ఒక ఇన్సిడెంట్ వల్ల ఆయన దాన్ని లెఫ్ట్ అయిపోయి బయటకు వచ్చేసిన తర్వాత ఐశ్వర్య రాజేష్ గారితో పెళ్ళి అవడం జరుగుద్ది. ఆ తర్వాత మన వాళ్ళ అబ్బాయి, సో ఇదంతా నడుస్తుంది. ఆయన వచ్చేసిన తర్వాత ఊర్లో మేబీ వాళ్ళ సీఎం ఉన్న ఊర్లోనే ఆయన ఉంటాడు. సో ఈయనకి అండ్ గణేష్ గారికి కూడా చాలా కామెడీ ట్రాక్స్ ఉన్నాయి కాబట్టి ఈయన ఏదన్నా ఒకవేళ రాంగ్ ట్రాక్ వెళ్తే దానికి సజెషన్స్, గైడ్ లైన్స్ కోసం మన వెంకటేష్ గారి హెల్ప్ తీసుకుంటూ ఉండొచ్చు. అయితే ఈలోపు మీనాక్షి గారు ఎలాగో ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ కాబట్టి అక్కడ ఏదైనా లైక్ పోలీస్ స్టోరీస్లో ఏదన్నా ఒక చిన్న ప్రాబ్లం వచ్చి దాన్ని సాల్వ్ చేసుకోవడం కోసం వెంకటేష్ గారిని మళ్ళా కలవచ్చు, ఆ ఉద్దేశంతో ఆయన దగ్గరికి రావడం. అండ్ ఈవిడికి ఆల్రెడీ ఐశ్వర్య రాజేష్ గారికి వీళ్ళిద్దరూ ఎక్స్ అని తెలిసి వీళ్ళిద్దరూ కలవకుండా చూసుకోవడం. సో వీళ్ళిద్దరిని కలవకుండా చూసుకోవడం, అదేంటి దాని దగ్గరికి ఎందుకు వెళ్తున్నావు, నేను కదా మీ వైఫ్ అని చెప్పి అని ఇలాంటివి మధ్యలో వాళ్ళిద్దరి మధ్యలో ఉండడం. అండ్ ఈ మధ్యలో లైక్ మన అవసరాలు శ్రీనివాస్ గారు అండ్ ఈ క్రైమ్ బ్యాచ్ ఎవరైతే ఉన్నారో మేబీ వీళ్ళు ఏదన్నా ఒక డిఫరెంట్ లైక్ ఏదన్నా సైన్స్ ఫిక్షన్లో ఇప్పుడు చాలా జరుగుతున్నాయి కదా, అలా ఏదన్నా అయ్యుండి సో దీనికి ఏదన్నా ఒక పెద్ద క్రైమ్ది వాళ్ళు అనుకుని సంక్రాంతికి టార్గెట్ పెట్టుకోవాల్సింది.
అమ్మా వద్దు చెప్పు.
వాళ్ళు సంక్రాంతికి అదేమన్నా మనం ఆ సంక్రాంతి టైంలో దాన్ని చేద్దాము, అమలు చేద్దామని అనుకుని ఉండొచ్చు. మేబీ అందుకే సంక్రాంతికి వచ్చామని ఒక టైటిల్తో రావు.
వచ్చే నువ్వు చెప్పే లోపల మేము ఇదిగో జనవరి 14 వచ్చేసింది జనవరి 14 రేపే రిలీజ్. ఏంటమ్మా good good
sir.
Very Good.
good attempt.
Yeah, Anil గారు, యాక్చువల్గా నరేష్ సీఎం అండ్ ఆయన పార్టీ ప్రెసిడెంట్, వీళ్ళిద్దరి మధ్యలో ఒక అమ్మాయి ఉంటుంది.
చెప్పండి రమేష్ గారు.
సో ఆ అమ్మాయి ఒక అమ్మాయి అంటే లవ్ స్టోరీ ఇంకా వాళ్ళిద్దరి మధ్యలో ఒక అమ్మాయి మేబీ తను మర్డర్ అయి ఉండొచ్చు.
ఎవరు వాళ్ళిద్దరి మధ్యలో అమ్మాయా? ఓకే,
వాళ్ళ దగ్గర ఈ పోలీస్ ఆఫీసర్ పనిచేస్తుండొచ్చు, అంటే ఈమెకు సంబంధించి మీనాక్షి. సో ఆయన కూడా ఎక్స్ కాప్ కాబట్టి ఆమెకున్న పరిచయాలతో ఆయన్ని కేసు డీల్ చేయడానికి పిలిచి ఉండొచ్చు. అయితే ఈమెతో ఉన్న ఆ క్లోజ్నెస్ వల్ల వైఫ్ ఎప్పుడైనా ఇంకొక అమ్మాయితో ఉంటే వైఫ్కు ఆటోమేటిక్గా అనుమానాలు అవి ఉంటాయి కాబట్టి ఆమె ఏమన్నా ఇది చేయొచ్చండి. ఇలా
ఏం చేయొచ్చు?
ఏది చేయొచ్చు? అది
ఏం చేస్తావే? ఏం చేస్తా? ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ ఏం చేస్తా? ఏం చేస్తావు? ఏం చేస్తావు చెప్పు.
పెళ్ళైన మొగాడు ఆడదాన్ని ఎవరన్నా కన్నెత్తి చూస్తే వాళ్ళు కాళ్ళు కట్ చేసి పొయ్యిలో పెడతా, చేతులు నరికి కరుపు మిషన్లో పెడతా.
ఓకే ఓకే వద్దు వద్దు, okay
okay, very good.
Anil గారు, అనిల్ గారు,
అమ్మా.
అమ్మ చాలా కథలు ఎక్కువైపోయింది కథలు.
అనిల్ గారు,
నాకు అన్ని కథలు వద్దమ్మా, నాకు
ఇంకా ఓకే లాస్ట్.
అనిల్ గారు.
ఓకే.
ఎస్, హాయ్ అండి, this is Rani. So first of all Meenakshi గారికి అంటే అవసరాలు శ్రీనివాసరావు గారు ఒక సాఫ్ట్వేర్ కంపెనీకి CEO అన్నారు కదా, సో ఆయన వల్ల ఏదైనా ప్రాబ్లం అయ్యి ఉండొచ్చు. ఎలాగో venkatesh గారు ఎక్స్ కాప్ కాబట్టి సో ఆయన సజెషన్స్ కోసం ఇంటికి వస్తే ఐశ్వర్య గారికి venkatesh గారికి మధ్యలో మీనాక్షి గారు రావడం కొద్దిగా ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. అండ్ అలాగే బాలరాజు ఎవరైతే ఉన్నారో నరేష్ గారికి అండ్ అలాగే పార్టీ ప్రెసిడెంట్ గారికి మధ్యన మీరు లవ్ ట్రయాంగిల్ అదే లవ్ స్టోరీ నడుస్తుంది అని చెప్పారు కాబట్టి సో అతని వల్ల ఏమన్నా నరేష్ గారికి అండ్ అలాగే ప్రెసిడెంట్ గారికి మధ్యన ఒక స్టోరీ ఉండుండొచ్చు. సో వీటన్నిటిని సాల్వ్ చేయడానికి సంక్రాంతికి మేము మీ దగ్గరకు వస్తున్నాం అనేది ఏదైనా పాయింట్తో వెళ్ళి ఆ ఇష్యూని ఏమన్నా సాల్వ్ చేస్తారేమో అనిపించింది.
వీడు ఎవడు బాబు? ఎవరు బాబు వాడు?
మీ బాబు.
నాకు తెలీదు, నాకు తెలీదు.
సార్ అనిల్ గారు.
ఓకే.
ఇంకా okay, I finish.
ఇదే లాస్ట్ అండి కదా, ఇంతటితో కథలు సమాప్తం.
సార్ నా గెస్ ఏంటంటే సాయి కుమార్ గారు అండ్ మీనాక్షి గారు ఇద్దరు డాటర్ అండ్ ఫాదర్ క్యారెక్టర్ అని అనుకుంటున్నాను. సో వీళ్ళిద్దరు సో పోలీస్ బ్యాక్గ్రౌండ్ కాబట్టి సో venkatesh గారు కూడా పాస్ట్లో ఏంటంటే లవ్ చేస్తారు, బట్ సమ్ డిస్ప్యూట్స్ వల్ల వచ్చేసి రాజేష్ గారు ఐశ్వర్య రాజేశ్వర్ గారిని మ్యారేజ్ చేసుకుంటారు. ఆ తర్వాత క్యారీ ఫార్వర్డ్ అవుతూ స్టోరీ క్యారీ ఫార్వర్డ్ అవుతున్నప్పుడు ఒక ప్రాబ్లం వల్ల ఆ సంక్రాంతి రోజు ఏదైనా ఒక ఇష్యూ సాల్వ్ చేస్తున్నారు కాబట్టి లవ్ ట్రాక్ జరుగుతూ ఉంటుంది కాబట్టి సంక్రాంతికి వస్తున్నాము అని చెప్పేసి చెప్తారేమో నేను.
Okay, very good.
Anil గారు.
ఆయన అయిపోయింది, ఆయన ఏదో సీక్వెల్ ప్లాన్
కాదు కాదు, మీరు సంక్రాంతికి వస్తున్నారు కదా, సంక్రాంతిలో ఎస్ ఉంది కదా, కానీ మీ స్టార్ కాస్ట్లో లాస్ట్ అందరి పేర్లు ఎస్ వస్తుంది. నరేష్, గణేష్, venkatesh, ఐశ్వర్య రాజేష్, భీమ్స్, ఇంతమందికి ఎస్ వస్తుంది, అందుకే సంక్రాంతి.
ఓ
సార్ మైక్ ఇవ్వండి మూర్తి గారికి.
ఒకసారి మూర్తి గారు.
ఏంటండి?
కాదు మూర్తి గారు, మూర్తి గారు సరదాగా, మూర్తి గారు సరదాగా నాకు ఒక చిన్న కోరిక ఉంది.
కథలు చెప్పే ఇప్పుడు మీరు ఇన్ని కథలు
మీరు మన మిత్రులు చెప్పిన కథలకి మీరు రేటింగ్ ఇస్తారా?
Crazy.
Sir.
Okay.
Sir, last story sir. అంటే ఇక్కడ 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 సార్.
ఎవరయ్యా?
సార్ ఏంటి అని అంటే మన మీనాక్షి చౌదరి గారు venkatesh గారు ఫస్ట్ స్టార్టింగ్ లవర్స్ అనమాట. దాని మధ్య ఐశ్వర్య రాజేష్ గారు వస్తారు. ఐశ్వర్య రాజేష్తో పెళ్లి చేసుకోవాల్సి వస్తుంది అనమాట. పెళ్లి చేసుకోవాల్సి వస్తే మీనాక్షి చౌదరి గారేమో ఇంకా రఫ్గా హ్యాండిల్ చేసి ఆవిడ ఎలాగో కాప్ కాబట్టి అంటే సీఎం దాకా వెళ్తారు సార్.
ఇంకా
సీఎం దాకా వెళ్ళి వాళ్ళ మధ్యన ఫన్ జరుగుద్ది. లాస్ట్కి ఇంకా తప్పదు అనేసి ఐశ్వర్య రాజేష్తో ఉండాల్సి వస్తుందని అనుకుంటా సార్. అది సార్ క్లైమాక్స్.
కాదు. So first of all big claps to అందరికీ క్లాప్స్ కొట్టాలి.
Crazy.
అంటే ఒక్కొక్కరి పాయింట్ ఆఫ్ వ్యూ ఒక్కొక్కలా ఉంటుంది, ఒక్కొక్క డైరెక్టర్ ఒక్కొక్కలా తీస్తారు, ఒక్కొక్క రైటర్ ఒక్కొక్కలా రాస్తారు. సో ఒక చిన్న ప్లాట్ పాయింట్కి ఎన్ని పాయింట్ ఆఫ్ వ్యూస్ స్పాంటేనియస్గా ఇన్స్టెంట్గా చెప్పడం అనేది కూడా మామూలు విషయం కాదు. మీలో కూడా చాలా క్రియేటివిటీ ఉంది. Thank you so much.
Anil sir, Anil,
చెప్పిన వాళ్ళలో ఒక నలుగురు మ్యాచ్ అయ్యారు మాకు.
మీరందరు ఇండస్ట్రీలోకి వస్తే ఇండస్ట్రీ బాగుపడుతుందమ్మా.
Anil sir, Anil sir, నేను అనిల్ గారు ఇక్కడ
సూపర్ హిట్స్.
ఓకే, లాస్ట్ చెప్పండి.
సార్. సార్ సార్ venkatesh గారికి ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ మీనాక్షి గారు అని చెప్పారు కదా. మీనాక్షి గారు చిన్న ప్రాబ్లంలో ఉంటారు. ఆ ప్రాబ్లం వచ్చిన తర్వాత venkatesh గారికి సాల్వ్ చేయమని చెప్తారు. నాకు చిన్న ప్రాబ్లం ఉంటే నాకు తెలిసి కథ అదే సార్.
ఓకే, ఏది
మీరు పనిచేశారు ఫిల్మ్కి, మీరు ఎలా చెప్తారు? లేదు లేదు, అట్లా చెప్పకూడదు.
లేదు, కథలు ఈ కథలన్నీ ఇక్కడితో అయిపోయాయండి. ఈ కథలు మ్యాచ్ అయినా
సంవత్సరానికి ఒక కథమ్మా, ఒక్కొక్క కాంపౌండ్లో ఒక్కొక్క కథ మీకు.
రైట్.
ఓకే
మళ్ళీ చెప్తున్నారా?
లేదు, కథలు ఏం చెప్పట్లేదు.
ఓకే,
చెప్పు. అవో
మీరు రివ్యూ రేటింగ్స్ గురించి మాట్లాడారు. సంక్రాంతికి 3 సినిమాలు వస్తున్నాయి. 3 సినిమాలు రాజుగారికి సంబంధించినవే. అయితే రీసెంట్గా కేరళలో రివ్యూస్ గురించి
సీరియస్కి వెళ్ళిపోయారా?
చెన్నై కాదు, ఫస్ట్ కేరళ, తర్వాత ఇవాళ చెన్నై కూడా ఒక యాక్షన్ తీసుకుంది. ఇక్కడ తెలుగులో ఏమైనా తీసుకునే అవకాశం ఉందా అలాంటి వాటి గురించి?
so thank you so much sir.
నేను అసలు ఎక్కడో
So ఈ ఫంక్షన్కి వచ్చేసారు ఎందుకు అంటే నేను
లేదు లేదు లేదు, అది చెప్పను, డైవర్ట్ కాదు, కాదు కాదు,
కూర్చుందాం మనం.
ఇది next proper Q&A session చేస్తామండి. ఇప్పుడు కథలు సెషన్ ఇదంతా.
లేదు లేదు, ఇది అనిల్, ఇది జెన్యునే.
ఓకే, రాజు గారు wanted.
Yeah, నేనే చెప్తాను, నేనే చెప్పాను, నువ్వు నాకే వేసావని కూడా నాకు తెలుసు. సో డెఫినెట్గా కేరళలో ఈరోజే తమిళనాడులో థియేటర్స్కి అందరికీ ఆల్ థియేటర్స్కి వాళ్ళ అసోసియేషన్కి చెప్పడం జరిగిందంట. నాకు కూడా పంపించారు. అది అక్కడ సక్సెస్ఫుల్ అవుతుంది కాబట్టి ఆటోమేటిక్గా అది మన స్టేట్ కూడా ఇంప్లిమెంట్ అయ్యే అవకాశం ఉంది. కానీ అది ఇండిపెండెంట్గా తీసుకునేది కాదు, ఛాంబర్ ద్వారా జరగాలి కాబట్టి ఆల్రెడీ ఎగ్జిబిటర్స్ కూడా ప్రిపేర్ అయ్యారంట అది. సో ఛాంబర్ ద్వారా అవుతుంది.
Okay, thank you so much కథలందరికీ, thank you so
okay,
రాజుగారు.
much.
thank you so much.
రాజుగారు.
ఖచ్చితంగా Winners ఇప్పుడు చెప్పాలా?
ప్రీ రిలీజ్లో చెప్తారు.
మేము ప్రీ రిలీజ్ ఈవెంట్ రోజు ఖచ్చితంగా మీరు అందరూ వస్తారు. మిమ్మల్ని స్టేజ్ మీదకి పిలిచి మీకు మైండ్ బ్లోయింగ్ గిఫ్ట్స్ ఇస్తాం, ముందే చెప్పం, ఎందుకంటే కథ గెస్ట్ చేసేస్తారు ఆడియన్స్ కూడా కదండి.
Okay, right.
మీరు 2026 సంక్రాంతికి వేసేసుకుని ఈ కథ ఏదో ఒకటి వాడేసుకోండి, పర్వాలా.
Okay, thank you, thank you guys, thank you so much.
Thank you so much media వాళ్ళందరికీ. సంక్రాంతికి వస్తున్నాం, జనవరి 14న సంక్రాంతి రోజున మనందరి ముందుకి వచ్చేస్తుంది. ఇంకా చాలా ఈవెంట్స్లో మళ్ళీ టీం అందరూ మిమ్మల్ని పలకరించడం జరుగుతుంది. And thank you so much. Wait చేయండి సంక్రాంతి కోసం, ఎందుకంటే ఒక పక్క గేమ్ చేంజర్, ఇంకొక పక్క సంక్రాంతికి వస్తున్నాం, మనందరినీ పలకరించడానికి మన ముందుకు వచ్చేస్తుంది. And thank you so much media. And today's event by Shreyas Media. This is Geetha Bhagat signing off. Thank you. Happy Sankranti అందరికీ ఇన్ అడ్వాన్స్.